Mahesh Babu cinema Trivikram direction అంతా చాలా బాగుంది. అన్నీ ఉన్నాయి దీంట్లో. యూత్, మదర్ సెంటిమెంట్ అన్ని బాగున్నాయి. Mahesh Babu డ్యాన్స్ చాలా బాగా వేసినాడు. అసలు యంగ్ గా ఉన్నట్లు ఉంది Mahesh Babu, చాలా బాగుంది. పాటలు అన్ని బాగున్నాయి.
చాలా మంది అంటారు డైరెక్షన్ అసలుకి బాగాలేదు, అసలు మొత్తం లాగ్ ఉంది అంటారు.
లేదు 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 లేదు, అంత చాలా బాగుంది, చాలా బాగుంది. మేము కర్నూలు నుంచి వచ్చినాం.
ఓకే, సినిమా చూడడానికి కర్నూలు నుంచి.
సినిమా చూడడానికి కర్నూలు నుంచి వచ్చినాం. సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ వేస్ట్ లేవు, అన్ని
ఎక్కడ వేస్ట్ సీన్ లేవు, ఎక్కడ వేస్ట్ సీన్ లేవు, ఎబ్బెడ్ సీన్ లేవు, ఎక్స్పోజింగ్ సీన్ లేవు. సినిమా చక్కగా ఉంది. యూత్ బాగా చూడొచ్చు, ఫ్యామిలీ బాగా చూడొచ్చు, ముఖ్యంగా మాస్ రెచ్చిపోతారు. సినిమా బ్లాక్ బస్టర్. ఇది జెన్యున్ రివ్యూ. ఇది చాలా మంది రకరకాల రివ్యూలు ఇస్తుంటారు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఇస్తారు అన్నమాట, వాళ్ళ సాటిస్ఫాక్షన్. కానీ రియల్ సినిమా చూసిన వాడైతే ఖచ్చితంగా ఖచ్చితంగా మార్కులు వేసింది. Cinema super hit.
ఈ సినిమాలో మీకు హైలైట్స్ ఏం ఎక్కువ ఏం నచ్చింది అనుకోవచ్చు హైలైట్స్?
ఎక్కువ Mahesh Babu కొత్తగా డ్యాన్స్లు బాగా చేసినాడండి. డ్యాన్స్ చాలా బాగా చేసినాడు, కొత్తగా ఉన్నాయి. ఆయన స్టెప్స్ ట్రెమెండస్, మాకు చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి క్లైమాక్స్ లో మదర్ సెంటిమెంట్ సూపర్. ఇంకా
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది మీకు మరి?
చాలా బాగుంది. తమన్ మ్యూజిక్ చాలా బాగుంది.
తమన్ మ్యూజిక్ పగిలిపోయింది సార్, తమన్ మ్యూజికే పగిలిపోయింది. అసలు ఏం పాటలు అవి, టైటిల్ సాంగ్ టాపే.
కొంతమంది అంటారు తమన్ గారి మ్యూజిక్ మాకు గూస్ బంప్స్ రావాల్సింది, మాకు నిద్ర వచ్చిందని కొంతమంది అంటారు. దానికి మీరేమంటారు?
వాళ్ళంతా ఇతర ఫేక్ అమ్మాలంతా, వాళ్ళంతా ఫేక్ రివ్యూస్ చెప్పేవాళ్ళు చెప్పుకుంటారు, వాస్తవం అది.
ఫేక్ న్యూస్ అది. బాగుంది, సాంగ్స్ బాగున్నాయి,
రియల్ జెన్యున్ వచ్చి Thaman super, Mahesh Babu very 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 excellent. Next వచ్చి ఆ అమ్మాయి హీరోయిన్ సూపర్, ఆమె కూడా యాక్టింగ్ మెచ్చుకోవాలి, అమ్మాయిని బాగా చేసింది అమ్మాయి.
యాక్టింగ్ బాగా మడత పెట్టి సాంగ్ హైలైట్.
తర్వాత వచ్చి ఆయన Prakash Raj extraordinary acting. So
Sreeleela acting ఎలా అనిపించింది మీకు? శ్రీలీల యాక్టింగ్ కుర్చీ మడత పెట్టి సార్.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా వేసింది డ్యాన్స్, చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము కూడా టాకీస్లో డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నాం, చూసుకుంటా.
Okay okay,
చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 5కి?
అవుట్ ఆఫ్ 5కి 4.
4. Okay, thank you,
మేము కూడా ఫోరిస్తాము. మాది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాది,
okay, thank you.
Mahesh Babu fans president ఎమ్మిగనూరులో.
ఎమ్మిగనూరు మాది. Thank you sir.
ఎలా ఉంది Guntur Karam Movie?
Guntur కారంలో కారం లేదు, ఉత్త స్విచ్ ఆపే ఉత్త డొల్లే, ఏం లేదు డొల్లే అంటారు కదా, డొల్లేనే ఉంది. ఫస్ట్ హాఫ్ చాలా దారుణంగా దరిద్రంగా ఉంది.
మొత్తం డిసప్పాయింటెడ్ అయిపోయారా మీరు?
నిజమైన లాగ్ ఉందనా అసలుకి. సెకండ్ హాఫ్ మదర్ సెంటిమెంట్ తో దాంతో వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే Mahesh Babu యాక్టింగ్ గురించి లేడీస్ కూడా 1 గంటకు షోకి వస్తున్నారంటే Mahesh Babu వల్లనే. ఆ డైలాగ్ డెలివరీ కానీ Mahesh Babu లుక్ కానీ అదైతే బాగుంది. ఇంకా స్టోరీ అయితే అంత స్క్రీన్ ప్లే కానీ అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మన Mahesh Babu రమ్యకృష్ణ ఉంటారు కదా, ఆ సెకండ్ హాఫ్ లో మాత్రం వాళ్ళ మదర్ సెంటిమెంట్కి అయితే బాగుంటాయి ఆ మాటలు మాత్రము. ఇంకోటి ఏంటంటే Prakash Raju real original character ఏందనేది రివీల్ కూడా అయితే కొన్ని ట్విస్టులు కూడా వస్తాయి, ఆ సీన్స్ కూడా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే కొన్ని సాంగ్స్ రిమిక్స్ ఉంటాయి. రిమిక్స్ ఉండేటివి శ్రీలీల గారు మన Mahesh Babu గారు డ్యాన్స్ చేస్తాడు. ఇంకోటి ఏంటంటే వెన్నెల కిషోర్ బేబీ మా బేబమ్మని నేను ఈ చేతులతో నేను స్కూల్కి తీసుకెళ్ళాను అంటారు కదా, ఆ చేతులతో అనేది అవి కూడా కొద్దిగా కామెడీ ఉండేవి. వెన్నెల కిషోర్ Mahesh Babu అయితే బాగున్నాయి, లుక్ కూడా Mahesh Babu బాగుంది. కాకపోతే ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగా అనిపిస్తుంది అన్న.
డైరెక్షన్ మొత్తం అసలు ఏం బాగాలేదు అంటారు కదా, దానికి మీరేమంటారు?
చెప్తున్నా అదేనా, స్క్రీన్ ప్లే రైటింగ్ అయితే ఫస్ట్ హాఫ్ లో అయితే కొద్దిగా బోర్ వస్తుంది, కానీ సెకండ్ హాఫ్ లో అది మళ్ళీ తీసుకోతాయి. అంటే ఎందుకు ఇట్లా చేసిండు నాకు కూడా అర్థం లేదు. Mahesh Babu అంత మంచిగా చేస్తే అంత యంగ్ లుక్ ఎందుకు యూజ్ చేసుకోలేదు ఏమో నాకు అర్థం కాలే.
ఈ గుంటూరు కారం సినిమాలో మొత్తం చూసుకుంటే ఓన్లీ Mahesh Babu ఒకటే హైలైట్, అంతకు మించి హైలైట్స్ అంటే ఏం లేవంటారు, నిజమే అనుకోవచ్చా?
ఎస్, అదైతే కరెక్టే. Mahesh Babu అయితే హైలైట్. Mahesh Babu గురించే అన్న నీకు 1 గంటకి లేడీస్ వచ్చి సినిమా థియేటర్ చూస్తున్నారంటే లెక్కేసుకో Mahesh Babu. అసలు నేను ఆ థియేటర్ కూడా నేను చూసినా కదా, 4 గంటల షో కూడా మన మూవీస్ అయితే వచ్చి అన్ని గంటలప్పుడు లేడీస్ రావడం అంటే Mahesh Babu కే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. Mahesh Babu లేడీ ఫ్యాన్స్ వచ్చి చూడడం అంటే అది ఆ విషయంలో ఒప్పుకోవచ్చు.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది మీకు మరి?
తమన్ గారు మ్యూజిక్ కొద్దిగా బాగా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువ ఇస్తే మంచిగా ఉంటుంది అన్న. ఆ ఫైట్ సీన్ల కాడ మంచిగా ఇచ్చింటే ఎంత బాగుంటుంది అయిపోండేది. అవే కొద్దిగా అవి ఒకటే డిసప్పాయింట్.
సెకండ్ హాఫ్ మొత్తం లాగ్ అంటే నిజమే అనుకోవచ్చు.
సెకండ్ హాఫ్ బాగుంది అబ్బా. సెకండ్ హాఫ్ నాకు అది మదర్ సెంటిమెంట్ అది చాలా బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ కొద్దిగా అనిపిస్తుంది.
కుర్చీ మధ్య సాంగ్ ఎలా అనిపించింది మీకు?
అది కుర్చీ పట్టే దాంట్లో ఆ తాత లేడు, ఆ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేసినాం, కానీ ఫుల్ డ్యాన్స్ చేయాలనుకున్నా, కానీ అది ఏంటంటే కొద్దిగా ఊపు అనేది కొద్దిగా తక్కువ అయింది అనిపించింది.
ఓవరాల్ మన రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 5కి?
3 ఇస్తాను.
3. Okay, thank you. ఎలా ఉందన్న మూవీ?
సినిమా అయితే బాగాలేదన్న. డయట్ ఫ్యాన్ Mahesh Babu, కానీ చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చా.
ఓకే,
ఈ సినిమా డైరెక్టర్ Trivikram అనుకోవట్లా నేనైతే, ఎవరు చిన్న డైరెక్టర్ ఏమో అనుకుంటున్నా నిజంగా. అంటే ప్రతి సీన్కి లింక్ లేదన్న.
అంటే చాలా మంది
ఇక్కడ నా ఎక్స్పెక్టేషన్ అంత మంచి చేయాలి కానీ ఆ సాంగ్ ఏంటో, ఆ సాంగ్స్ అన్నీ ఉన్నాయి, ఒక లాజిక్ లేని సన్నివేశాలు. Mahesh Babu అంటే ఒక ఎలివేషన్ ఉంటుంది, అంత ఒక్క Mahesh Babu కోసం సినిమాకి వెళ్ళి చూడటమే అన్న. ఆ యాక్టింగ్ అన్నీ బాగున్నాయి. అలాంటి హీరోని ఎలా యూజ్ చేసుకోవాలి అసలు? ఏమనుకుని తీసిండు, ఏం ఆలోచించి తీసాడు సినిమాని? నా జీవితంలో ఫస్ట్ ఏమన్నా అరవకుండా సినిమా చూడటం, పక్కనోడు కూడా లేకట్లేదు. అరే ఇక్కడ లేదు, ఒక సీన్ లేదు, ఒక సీన్ లేదు. ఫ్యాన్స్ అంటే ఎంత అభిమానం ఎంత ఉంటుంది. 300 కిలోమీటర్లు ఇంటికి జర్నీ చేసుకుంటూ వెళ్ళాలా సంక్రాంతికి, అయినా ఫస్ట్ సినిమా చూసిపోదామని థియేటర్కి వచ్చా. ఎంత బాధ ఉంటుందన్నా. అరే సినిమా ఎలా తీయాలి ఏంటని అసలు Trivikram శ్రీనివాస్ అసలు ఏం ఆలోచించి తీసిండు, ఎలా తీసిండు, ఒక రైటర్ ఏది, ఆ మార్క్ ఏది? జనాలు ఎడబడితే అటు తీస్తే సినిమా తీస్తే చూస్తారా? అరే Mahesh Babu అంటే ఎంత ఎంత అభిమానం ఉంటుంది, ఎంతమంది ఆ పిల్లలకి హార్ట్ సర్జరీ చేసిండు, ఎంత మంచి పనులు చేసిండు. అలాంటి హీరోకి ఎంత హైప్ ఉంటుంది, ఎంత ఎంత మంచిగా తీయాలా సినిమాని. ఏంది అది అసలు ఒక సీన్, ఒక కంటెంట్ అంటే ఒక లాజిక్ లేని సన్నివేశాలు ఏంది అసలు, ఎలా తీసాడు అసలు సినిమా అయితే అర్థం కావట్లేదు.
మన తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది మీకు?
పర్లేదన్నా, అది సినిమాలో మనం ఇది నమ్మలేంది, ఏ మ్యూజిక్ ఉన్నా ఏం చేస్తాం. కొన్ని సాంగ్స్కి అట్లా సాంగ్ కూడా ఏదో ఎండ్ చేస్తున్నావు టపక్కన.
అంతే
ఏదో అంత.
మరి కుర్చీ మధ్య సాంగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
అది బాగానే ఉందన్న, పర్లేదు, బాగానే తీశాడు. అంటే మనం చాలా, నేను మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యా అన్న. అసలు సినిమాని అసలు Trivikram శ్రీనివాస్ డైరెక్టరా అని చెప్పి ఇంకా ఈ సినిమా నాకు ఇంకా డౌట్గా ఉంది. మరి ఈ సినిమాకి అయితే I don't know, అసలు మాట్లాడలేను.
ఈ సినిమాకు Trivikram కాకుండా వేరే పర్సన్ డైరెక్ట్ చేస్తే బాగుండేదేమో అని చెప్పి అంటారు, నిజమే అనుకోవచ్చా?
అసలు 100% అసలు Trivikram శ్రీనివాస్ దాని డైరెక్టర్ లాగలేదు. ఎవరు స్మాల్ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ కనుక ఇప్పుడే కొత్త సినిమా తీసినట్టుంది నాకు తెలిసి అయితే. నిజంగా అసలు అట్లా తీయకూడదు సినిమాలు. ఇప్పుడు Mahesh Babu అంటే ఏంది ఒక రేంజ్ మామూలుగా కాదు అసలు. అసలు ఇలాంటి సినిమాలు తీయటానికి మమ్మల్ని మాలాంటి వాళ్ళని ఎద్దులే.
చాలా హర్ట్ అయిపోయారు అనుకోవచ్చా సినిమా?
ఫ్యాన్ అన్న, Mahesh Babu ఫ్యాన్ అన్న, ఇక్కడ ఎంత బాధ వేసిద్ది అన్న అట్లా తీసే సినిమా. దారుణంగా తీశాడు. మరి
Trivikram కనిపిస్తే ఏం చేస్తారు మీరు అసలుకి?
కత్తిపేట నరికేస్తా ఇంటికి వెళ్ళి, అడ్రస్ ఉంటే చెప్పండి. నిజంగా థియేటర్లోనే అన్న ఈ మాట, అంత కోపం పోతుంది నిజంగా, అంత వరస్ట్ పెచ్చి. అంటే మనకేమి రాదు కానీ అనకూడదులే కానీ, బట్ అలా ఉంది, అలా తీయకూడదు కదా సినిమాలు. ఎట్లా ఏమి నేర్పించాలా? కనీసం ఒక సినిమా చూసి ఏదో ఒకటి నేర్చుకోవాలి మనం. ఏం నేర్చుకోవాలి చూసి? ఏం లేదు, కనీసం ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఒక ఇది లేదు, ఏది లేదు. సంక్రాంతి కంటే Mahesh Babu సినిమా అంటే ఎలా ఉండాలా? ఏం తీసాడు అసలు. ఓకే భయ్యా,
thank you.
Movie ఎలా ఉంది?
మూవీ లాగానే ఉందమ్మా, కానీ దాంట్లో Trivikram డైలాగ్స్ కనపడలేదు.
అంటే ఏమాత్రం కూడా స్టోరీ లేదు అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
స్టోరీ అనేది ఎక్కడ ఉందా అని ఎత్తుక్కోవాల్సి వచ్చింది, కాకపోతే Trivikram ఏది కనపడలేదు అక్కడ.
Trivikram మార్క్ ఏమాత్రం కనిపించలేదు మూవీలో?
కనిపించలేదు.
మహేష్
Mahesh Babu ఉన్నాడు, బాగున్నాడు. మా బాబు పెద్ద ఫ్యాన్ మహేష్ బాబుకి. ఆ ఫ్యాన్ కోసం 4ంటికి 3:30 కల్లా ఇక్కడికి వచ్చి ఉన్నాం.
శ్రీలీల యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఫ్యాన్స్ అందరిని మోసం చేశాడు Trivikram అయితే ఈసారి.
Trivikram అనేది మోసం అనకూడదమ్మా, వాళ్ళ ప్రయత్నం ఏదో చేశారు కానీ అదేదో పని చేయలేదు అనమాట.
బట్ Mahesh Babu చాలా పెద్ద హీరో.
Mahesh Babu అమ్మా, అందరూ Mahesh Babu కోసమే కదా.
Mahesh Babu తప్ప మూవీలో ఓవర్ లేరంటారు, నిజమేనా?
అది నిజమేనమ్మా, అంతే.
వన్ మ్యాన్ షో అన్న.
శ్రీలీల యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
శ్రీలీల అనే ఓకే, నాకు హీరోయిన్స్ గురించి తెలియదు.
సో ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఇది మూవీ నచ్చుతుందా నచ్చదా?
కొంచెం సెంటిమెంట్ ఉంది, చూడొచ్చు. ఏదో మదర్ సెంటిమెంట్ తోటి చూడొచ్చు కాబట్టి, అంతేగాని.
అంటే దీనికి గుంటూరు కారం కాకుండా కొడుకు దిద్దిన కాపురం, అమ్మ వాళ్ళ ఇంటికి దారేది, అలా ఏమైనా టైటిల్స్ ఏమన్నా?
అసలు గుంటూరు కారం అనేది కారమే చూపించలేదు కదండి, దాంట్లో మిరపకాయలే చూపించలేదు.
ఓకే, నో కారం ఫర్ గుంటూరు కారం అంతేనా?
అలా ఏం చెప్పలేము. Mahesh Babu
ఓకే.
ఎలా అనిపించింది Guntur Karam Movie?
అన్న Guntur Karam వేరే లెవెల్ అన్న. ప్రిన్స్ Mahesh Babu యాక్టింగ్ వేరే లెవెల్ ఇచ్చి పడేసిన అన్న. మాస్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. చాలా కాలం తర్వాత ఈ మూవీలో డాన్స్ ఇచ్చి పడేసిన అన్న. శ్రీలీల గారి డాన్స్ కూడా చాలా బాగుందన్న. ప్రిన్స్ Mahesh Babu గారి యాక్టింగ్ చాలా బాగుందన్న. అసలు గుంటూరు కారం సినిమా అయితే వేరే లెవెల్ అన్న. నేనైతే మొత్తం సినిమా అంతా Mahesh Babu గారినే చూస్తున్నా. సినిమా అయితే చాలా చాలా బాగుందన్న. ఈ cinema first of all Prince Mahesh Babu fans కి ఇది కొత్త ఊపునిస్తా అన్న. సినిమా చాలా బాగుంది. కలెక్షన్ లో కొత్త కూడా మొదలు పెట్టిందన్న. థియేటర్ లో చాలా బాగా కలెక్షన్ వర్షం కురిచిపోతుంది. ప్రిన్స్ Mahesh Babu యాక్టింగ్ చాలా బాగుందన్న. మూవీ అందరూ చూడండి, చాలా చాలా బాగుంది. అలా మాస్ కట్టడు కానీ థియేటర్ లో ఆయన చెప్పే కొన్ని డైలాగులు కానీ ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేసుకొని చూస్తారు భయ. సినిమా అయితే చాలా బాగుంది భయ, ఇచ్చి పడేసిన భయ.
డైరెక్టర్ Trivikram శ్రీనివాసరావు గారు ప్రిన్స్ Mahesh Babu గారి ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో ఆ విధంగానే ప్రిన్స్ Mahesh Babu ఫ్యాన్స్ తగ్గట్టుగా మూవీలో ప్రిన్స్ Mahesh Babu గారు చూపించారు భయ్య. మూవీ అయితే అస్సాం భయ్య, అందరూ చూడండి. జై Guntur Karam.
మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సంక్రాంతికి కైట్ ఎగరాలంటే కావాలి దారం. ఇంటికి వచ్చాడంట Guntur Karam. బ్రో, Guntur Karam ఫుల్ ఘాటు. Guntur Karam. నిజంగా చెప్తున్నా బ్రో, పులిహోరలో టేస్ట్ రావాలంటే మిక్స్ చేయాలి లెమన్. మ్యూజిక్ కుమ్మేశాడు తమన్. నిజంగా చెప్తున్నాను బ్రో, సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, బీజిఎమ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ బీజిఎమ్స్. ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఉన్న థియేటర్ ఉన్న చైర్లు అన్ని మడత పెట్టినారు. ప్రతి ఒక్క ఆడియన్స్ కి అయితే ఫుల్ ఎంజాయ్. ఆ సాంగ్ వచ్చిందంటే సినిమా
సినిమా బాగాలేదన్నాడు, కొత్త రాంపాడు
బ్రో అందరికి చెప్తున్నా, ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో ప్లీజ్ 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 ఇంత మంచిగున్న మూవీ బాగాలేదని చెప్పకండి. Mahesh Babu.